ముందే సమస్తమును ఏర్పరిచిన వాడే మన దేవుడు. ఆదామును హవ్వను ఇంకా సృష్టించక మునుపే ఈ భూమి ఆకాశములను సృష్టించి భూమి మీద ఆదాము హవ్వ ఉండుటకు అవసరమైన సమస్తమును పరిపూర్ణము చేసి ఆదాము హవ్వకు ఏ లోటు లేకుండా ప్రతిదీ సమృద్ధిగా లభించినట్లుగా ఆయన ప్రతిదీ సమకూర్చి సిస్టమాటిక్గా ఆయన చేసి తరువాతే ఆదాము హవ్వను ఆయన ఈ భూమి మీదకి ప్రవేశపెట్టాడు. సమస్తాన్ని సృష్టించి చివరిగా మాత్రమే ఆదాము హవ్వను చేశాడు. అంటే దానర్థం దేవుని దృష్టిలో మానవుడు ఆదాము హవ్వ చివరి వారు అని కాదు. దేవుని దృష్టిలో ఆదాము హవ్వ ప్రథములు కాబట్టే, వారు ఉన్నతమైన వారు కాబట్టే సమస్తమును ఆయన లైన్లో పెట్టి చివరిగా తీసుకుని వచ్చి, నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, ఇదిగో నేను మీకు ఇస్తున్న బహుమానము, మీరు ఫలించి అభివృద్ధి నొంది విస్తరించి అన్నిటినీ లోపరుచుకుని have a rule over the earth అని చెప్పిన దేవాతి దేవుడే మన దేవుడు.